ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలం పాతగొల్లవిడిపి గ్రామంలో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో రైతన్న మీకోసం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎర్రగొండపాలెం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ గూడూరు ఎరిక్షన్ బాబు గారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రైతులను ఇంటింటికి సందర్శించిన ఎరిక్షన్ బాబు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రైతులకు రాసిన లేఖను ప్రతి రైతు కుటుంబానికి అందజేశారు. అనంతరం వ్యవసాయ శాఖ అధికారులు గ్రామంలోని శ్రీరాములు వారి ఆలయం ప్రాంగణంలో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సభను ఉద్దేశించి మాట్లాడిన ఎరిక్షన్ బాబు గారు రైతుల సమస్యలను పరిష్కరించి లాభదాయక పథకాలు, సాగు మార్కెట్ సౌకర్యాలు అందుబాటులోకి తెచ్చే దిశగా ప్రభుత్వం కృషి చేస్తుందని పేర్కొన్నారు. రానున్న మూడు సంవత్సరాల్లో రైతులు రాజులు చేసే లక్ష్యంతో ఐదు విధానాలతో ప్రత్యేక కార్యాచరణ ప్రణాళికను రూపొందించినట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో రైతన్న మీకోసం కార్యక్రమం ప్రారంభించబడిందని తెలిపారు. ఇక ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ చేకూరి సుబ్బారావు, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చిట్యాల వెంగళరెడ్డి, కాపు నాయకులు తోట మహేష్ నాయుడు, ఎస్టీ నాయకులు మంత్రు నాయక్, బీసీ నాయకులు సత్యనారాయణ గౌడ్, సచివాలయ సిబ్బంది, వ్యవసాయ శాఖ అధికారులు, పెద్ద సంఖ్యలో రైతులు పాల్గొన్నారు.
ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు రైతన్న మీకోసం అనే కార్యక్రమంలో భాగంగా రకాలైనటువంటి హామీలు ఇచ్చారు. దీనిలో మొట్టమొదటిగా సూపర్ సిక్స్ పథకాల్లో రేపు మాకు ఓట్లేయండి, ముఖ్యమంత్రిని చేయండి, ప్రభుత్వం అధికారంలోకి వస్తుండగానే పెన్షన్లు పెంచుతాం, మహిళలు గ్యాస్ సిలిండర్లు ఇస్తాం, మహిళలందరూ కూడా ఉచిత బస్సు ప్రయాణాలు కల్పిస్తాం, అన్నదాత సుఖీభవ కింద ప్రతి రైతుకి తొలకరలో సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తాం, చదువుకున్న బిడ్డలందరూ కూడా సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలతోటి ఐదో సంవత్సరానికి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని మనం సూపర్ సిక్స్లో భాగంగా ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మన నాయకుడు ప్రకటించారు. మీ అందరి దయ వల్ల ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు సీట్లకి నూట అరవై నాలుగు సీట్లు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ప్రజలకు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవాలని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గత పదహారు పదిహేడు నెలలుగా ఈ రాష్ట్రంలో అన్ని రంగాల్లో అభివృద్ధి జరగాలి, కేవలం ఒకే ఒక రంగంలో జరిగితే కాదు, ఇటు రైతులు బాగుపడాలి, ఇటు నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలి, ప్రజలకి పేద బడుగు బలహీన వర్గాలకి సంక్షేమాన్ని అందించాలి, గ్రామాలు బాగుపడాలనే ఒక ప్రధాన లక్ష్యంతో ఈ పదిహేడు నెలల నుంచి ఆయన ఆయన కానీ అదేవిధంగా యువ నాయకులు నారా లోకేష్ గారు కానీ కష్టపడుతున్నటువంటి తీరు మనం అందరికీ విశ్వాసం కలిగించింది. మీరు చూశారు, వారం రోజుల క్రితం ఈ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి గారు తీసుకొని రానటువంటి కంపెనీలు పదమూడు లక్షల కోట్ల పైచిలుకు పెట్టుబడులు పెట్టి దగ్గర దగ్గర ఆరు వందల పైచిలుకు పెద్ద పెద్ద కంపెనీలతోటి. అందుకనే రైతుల కోసం ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం రైతన్న మీకోసం అనే కార్యక్రమాన్ని తీసుకొని రాష్ట్రంలో ప్రతి రైతు కుటుంబం దగ్గరికి ప్రభుత్వ ఉద్యోగస్తులు కానీ, ఆర్ఎస్కే టీం కానీ, విఆర్ఓస్ కానీ, అగ్రికల్చరల్ ఆఫీసర్స్ కానీ అందరినీ కూడా ఒక టీం లాగా వేసి రైతు ఇంటికి వెళ్ళి రైతు ఆర్థికంగా బాగుపడాలంటే ఏ విధమైనటువంటి పంటలు సాగు చేయాలి, వ్యవసాయంలో టెక్నాలజీని ఎలా ఉపయోగించాలి, ఏ పంటలకు ఈ రాష్ట్రంలో కానీ భారతదేశంలో కానీ డిమాండ్ ఉన్నాయి, ఖర్చు తక్కువతోటి ఎక్కువ.